mangalagiri నగరంలోని సంకా బ్రదర్స్ ఆర్యవైశ్యులు పట్టణ వ్యాపారస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రామ్ దర్బార్ గణనాథుని మండపం పంతొమ్మిదవ వార్షిక ఉత్సవాలలో భాగంగా శుక్రవారం రెండు కోట్ల ముప్పై లక్షల కరెన్సీ నోట్లతో స్వామివారిని ధన గణనాథునిగా అలంకరించారు. ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రి, mangalagiri శాసనసభ్యులు naralokesh ధన గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ధన గణనాథుని భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా mangalagiri పట్టణ ఆర్యవైశ్య సంఘముల సమాఖ్య అధ్యక్షులు సంకా బాలాజీ గుప్తా మీడియాతో మాట్లాడారు.
పోయిన సంవత్సరం రెండు కోట్లండి, ఇవి ఈ సంవత్సరం రెండు కోట్ల ముప్పై లక్షలు.
పోయిన సంవత్సరం
ఎందుకంటే జనం కూడా వ్యాపారస్తులు కూడా మా డబ్బులు తీసుకొని దేవుడి దగ్గర పెట్టి మాకు ఇవ్వండి అని చెప్పడం జరుగుతుంది. వాళ్ళ సంతోషం కూడా మేము కాదనకుండా దేవుడి దగ్గర వాళ్ళకు కూడా ఏంటంటే సెంటిమెంట్గా కలిసి వస్తుందనే ఉద్దేశంతో మాకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆ డబ్బులు మళ్ళీ ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తుంది.
ప్రతి సంవత్సరం మీరు చాలా గ్రాండ్గా చేస్తారు. దీంట్లో దీని కొరకు మీరు ఎంతకాలం నుంచి కష్టపడుతున్నారు? దీని గురించి చేసే శ్రమ గురించి
దాదాపు రెండు నెలల ముందు నుంచి కొత్త నోట్లు తీసుకొని బ్యాంకుల్లో అవన్నీ మా ఫ్లవర్స్ లాగా చేయటం, మరి వీళ్ళందరూ దాదాపు పొద్దున్న పూట సాయంకాలం ఏడు ఎనిమిదింటి కాడి నుంచి అర్ధరాత్రి రెండింటి వరకు కూడా ఎంతో కష్టపడి భార్యాభర్తలను వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి చేసి మాకు సంతోషం చేస్తున్నారు.
ఎంతమంది భాగస్వామ్యం ఉంటారు సార్ ఈ అలంకరణ అనగా? యాభై నుంచి యాభై.
ఓ యాభై మంది ఉంటారండి. యువజన సంఘాలు కానీ, ఎస్పీజీ యూత్ కానీ, ఆర్వై సంఘ సంఘాలు కానీ, వ్యాపార సంఘాలు కానీ అన్నీ.
మీరు ఈ సందర్భంగా ఏ బ్యాంకులు మీకు సహకరిస్తున్నాయి? ఈ కృషి చేసిన వాళ్ళకి ఏమన్నా శుభ శుభాకాంక్షలు?
సిటీ సిటీ యూనియన్ బ్యాంక్ అని, I C I C I bank, Karur Vysya bank, union bank, Andhra bank, అన్ని హెచ్డిఎఫ్సి బ్యాంకు, అన్ని బ్యాంకులు సహకరిస్తున్నారండి మాకు. ప్రతి దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి సహకరిస్తున్నారు.
వచ్చే సంవత్సరం ఎంత చేయొచ్చు సార్?
ఇంకో పది లక్షలు ఇరవై లక్షలు జనం ఇచ్చేదాన్ని బట్టి మేము చేస్తాం. ఇంతటి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మాకు అందరూ సహకరించిన ప్రతి కార్యకర్తకు, ప్రతి వ్యాపారస్తుడికు, యువజన యువజన సంఘాలు కానీ, ఎస్పీజీ యూత్ కానీ, వ్యాపార సంఘాలు కానీ, మరి వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు పేరు పేరున మా దా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः।
ॐ गं गणपतये नमः।
सुखकर्ता दुःखहर्ता वार्ता विघ्नाची, नुर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची।
सुखकर्ता दुःखहर्ता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर मुखी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळांची।
जय देव जय देव जय मंगलमूर्ती श्री मंगलमूर्ती। वंदना।
जय देव जय देव जय मंगलमूर्ती श्री मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती। जय देव जय देव जय मंगलमूर्ती श्री मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती। जय देव जय देव।
सुखकर्ता दुःखहर्ता वार्ता विघ्नाची, नुर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची।
सुखकर्ता दुःखहर्ता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर मुखी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळांची।
जय देव जय देव जय मंगलमूर्ती श्री मंगलमूर्ति दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव जय मंगलमूर्ति श्री मंगलमूर्ति दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव। ॐ सङ्कटनाशन गणेशस्तोत्रम्। नारद उवाच। प्रणम्य शिरसा देवं गौरीपुत्रं विनायकं भक्तावासं स्मरे नित्यम् आयुः कामार्थसिद्धये। प्रथमं वक्रतुण्डं च एकदन्तं द्वितीयकम् तृतीयं कृष्णपिङ्गाक्षं गजवक्त्रं चतुर्थकम्। लम्बोदरं पञ्चमं च षष्ठं विकटमेव च सप्तमं विघ्नराजं च धूम्रवर्णं तथाष्टमम्। नवमं।